ఆదిశేషి గారినిచ్చే ప్రెషర్ అసలు ఈ వైలేషన్ ప్రాబ్లం లేవదీసింది ఆయన వారిని మీరు నేను చేయాలంటే ఫిఫ్టీసీ ఇస్తేనే కుదురుతుంది ఓ మంచి పని చేయడానికి కూడా యాభై కోట్లు లక్ష్యం ఇవ్వాలా సార్ అందుకే నేను ముందే చెప్పాను కుదర సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ శివాజీ ఒక నిమిషం దొంగ రాస్కల్ శివాజీ వీళ్ళతో మాట్లాడి ప్రయోజనం లేదు అడుగు ముందుకు వేసాం ఇక తిరిగి వెనక్కి పోలేం కరెక్ట్ గా గురి చూసి దెబ్బ కొట్టాడు ఆదిశేషు అప్పో సప్పో చేసైనా వాళ్ళు అడిగిన డబ్బు ఇవ్వడం తప్ప మనం చేయగలిగింది ఏం లేదు శివాజీ వెళ్దాం కదా ఇంటి మొదటి మీరు అడిగిన లోన్ అమౌంట్కి ఇల్లు ఒకటే తాకటి పెడితే సరిపోదు సార్ ఇవిగా సార్ శివాజీ సొంత స్థలం తోట బాండ్స్ ఇన్వెస్ట్మెంట్స్ షేర్స్ ఇందులో ఇంటికి పెట్టిన చూడాల సంతకం పెట్టండి బాధపడదు శివాజీ జరగబోయే మంచిని మాత్రమే తలుచుకో జరగాలి అయితే వెళ్ళా తలిపి ఆ రోజే మీకు మాకు రామ్ రామ్ అని చెప్పేశారు కదా ఇలా చీటికి మాటికి వచ్చి ఎందుకయ్యా మా ప్రాణాలు తీస్తారు పండగండి మాకంటే ఎవరున్నారు బంధువులు ఫ్రెండ్స్ వీయాలి వారు అన్ని మీరేగా తీసుకోండి అందుకే అందరం కలిసి తపాసులు పిలిచి గారే నాటుకుడు కోరా తిని కొత్త సినిమా చూసి దీపావళి స్పెషల్ గా పరిచయం పెంచుకుందాం వచ్చా మీరు ఆశీర్వదించండి మావా పడరా కాళ్ళ మీద దీపావళి మామ ప్లీజ్ మోస్ట్ కట్ట తీసుకో మామ ఉదర్లో మార్చు నువ్వు వెళ్ళండి వెళ్ళండి రామో హ్యాపీ దీపావళి హ్యాపీ దీపావళి ఎడే మళ్ళీ గంటి సారా బుడంకై రండి మా ఇంటికి రండి నాకు ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు పరిచయం పెంచుకోండి నచ్చితే చేసుకోండి లేదా ఫ్రెండ్స్ ఉండిపోదాం పోదాం అకమ రండి అందరూ కలిసి గగ్గిరి గద్దలేస్తున్నారండి వాళ్ళు అక్కర్లేదా కూరగా ఇంత బయటికి ఎంతసో వాళ్ళు ఎత్తానిస్తే మనకి పురంకాయ్ రావాయి బయటికి ఏంటి మీరు ఇందాక గింటేశారు కదా వచ్చి చూడండి ఇప్పుడు చూడు ఇదేలా వాడు మన కోసం తెచ్చిన టపాకాలు ధర్మారోగ్యాన్ని తగలిస్తుంది మనం వద్దనుకునేగా వాళ్ళనికేంటిసింది రండి గారు లేదుగాని ఎవరేజా ఏమిటా ఈ చుట్టుపక్కల ఎందుకన్నుల ఉండాలా వద్దా నేను కుప్పింతలు స్ప్రే కొట్టుకుంటాను నీకెందుకు పొడుచుకొచ్చింది ఈ గొడవ మేము భరించడం ముందు వాళ్ళని వెళ్ళమని చెప్పాము మా ఇంటికి వచ్చిన అయ్యా వెళ్ళమండవడం మీ ఇంటికి వచ్చిన చుట్టాలు కాదు మా ఇంటికి వచ్చిన వాళ్ళు ఆహా గెంటేసింది ఎంటేస్తే వాళ్ళ ఇంటికి మీ ఇంటికి ఎందుకు రావడం వాళ్ళు పరిచయం వచ్చారయ్యా ఇవాళ కొంచెం రేపు ఇంకొంచెం ఎల్లుండి ఇంకా ఇంకా పరిచయం పెంచుకుంటూ వెళ్ళి నీ వచ్చింది మా ఇంటికి మేము రెండు కోర్సులు పూర్తి చేసాం సీనియర్టీ మాకే ఉంది వాళ్ళు పరిచయం పెంచుకోవాల్సింది మాత్రం ఇందాక బయటికి తప్పేలేండి రండి ధర్మం గారు చెప్తేనే మేము వస్తాం ఇది పద్ధతి అంటే ఏ ధర్మం చెప్పబోయా బాబు వెళ్ళండి వెళ్ళి చక్కగా పరిచయాలు పెంచుకోండి ఏదైనా గుడిగా అనుకోండి మా ఇంటికి వచ్చేయండి వస్తామయ్యా మీ కుటుంబం లాంటి కుటుంబాన్ని మీరు ఇంతవరకు చూడలేదండి మీరు చూపించిన అతిప్రేమని డబ్బుని చూసి మేము కొంచెం భయపడ్డాం మీ మంచితనంతో అందరినీ గెలిచారు మీ అబ్బాయి జాతకం ఇవ్వండి చూపించావు అనంతరం కూర్చోండి అన్ని డాక్యుమెంట్స్ కరెక్ట్ గా ఉన్నప్పుడు ఒక లిమిట్ ని మించి ఆపడం కుదరదు అది అప్పుడు మీరంతా ఎందుకయ్యా నాకు గవర్నమెంట్ ఉన్నది మీ ఒక్కరి కోసమే కాదు ప్రజల కోసం నాలుగు మంచి ప్రాజెక్టులు వస్తున్నప్పుడు ఒకటో రెండు అనుమతించాల్సి వస్తుంది ఏంట్రా ఇంత బాధ్యతగా మాట్లాడుతున్నాడు వాడిచ్చిన ఫిఫ్టీస్ బాగా పనిచేస్తుందండి మరి నేను ఇచ్చిన సీల్ అన్నిటికి నాకు మీరు ఇచ్చిన దానికంటే ఎక్కువే చేయించుకున్నారు మిగతా వాళ్ళని నాలుగు డబ్బులు చూడండివ్వండి ఆర్డర్ మార్చవన్నమాట మార్చడం అన్ని కరెక్ట్ గా ఉన్నాయి కూడా పాస్ నిన్నే మార్చేస్తే నీ గవర్నమెంట్ నిన్ను ప్రతిపక్షంలోకి నెట్టేస్తే ఇక నీ గవర్నమెంట్ ఉండదు ఆనందరావు మరిస్త గారు సాయి సబల విశ్వาส ప్రవేశపెట్టండి ఎంత కచ్చినా సరే హాయ్ ఏమండి జాతకాలు చూసారా ఏపుడు వివాహం వివాహమా ఎవరన్నారు ఏంటండి పరిచయం చేసుకొని నచ్చామనే జాతకం తీసుకున్నారు జాతకం తీసుకున్నది మా అమ్మ నాన్న వచ్చారు పరిచయం పెంచుకున్నారు మన ఫ్రెండ్స్ అయం ఓకే వివాహం అనేది ఏరు కంజరాంటండి అయో ఇక్కడ కంజరాలమరాయా ఆగండి ఏంటండి నెత్తి మీద వండేసారు వివాహానికి కొన్ని పొంతనలు చాలా ముఖ్యం అవి మనకి అంతగా సరిపోలేదు అది కాంచీపురం కంచరానే కదండి కాదు కుంభకోణం కుంజిన ఏ పొంతన సరిపోలేదు చెప్పండి వద్దండి చెప్తే బాధపడతారు ఐ వాంట్ టు సీ ద మేనేజర్ చెప్పబోతే బాధపడతాను ఏదైనా పర్వాలేదు చెప్పండి చేయి చెప్పండి అర్థమైందా యా ఇది మొగ చేయి ఇది ఆడ చేయి అయ్యో ఏమైనా సంబంధం ఉందా చెప్పండి ఏయ్ ఎవరిను పట్టుకు నలుపు అంటున్నావు యావత్ భారతం భగ్గున మండిపోతుంది నలుపు కృష్ణుడు నలుపు కాళికాదేవి నలుపు టీచర్ రాసే బ్లాక్ బోర్డు నలుపు ఆ పియానో నలుపు రక్ష నలుపు అంతెందుకు మొత్తం ప్రపంచాన్ని చూసే మనిషి కొన్ని నలుపు నేను అందుకే ముందు చెప్పనని చెప్పాను మన రాష్ట్రంలో రెండు విషయాల గురించి ఎవ్వరూ మాట్లాడకూడదు ఒకటి బలుపు రెండు నలుపు

నువ్వు తెల్లగా ఎలా మారుతావు కావాలంటే తన తారు నల్లగా మారుతావా తెల్లగా మారి చూపిద్దా మీకేం కావాలంటారు ఫేర్ అండ్ కొనాలి కదరా రే మామా రే మామా రే మామా ఏంట్ర ఉల్లక తొందర ముద్దంది అదే నువ్వు తొందరగా తెలపడా ని నేనే అందులో కొంచెం బ్లీచింగ్ పౌడర్ మిక్స్ చేశా అరే అలా చిలకరిస్తావ్ కుంకుంపు అంత వేయకూడదరా కొడలు మొత్తం తాగేకురా కడుపులో గిడుపులో తిప్పేస్తుంది స్టీల్ బాడీ ఏం కాదు ఎవైంది శివాజీ ఫోన్ వచ్చింది ఏం శివాజీ ఏమైంది పిండేసింది ఒళ్ళు కింద కూడా ఏసీ డ్రెస్ వేసుకున్నారంతే అయ్యో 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 ఇదే శివాజీ ఒకే ఒక్క సినిమాలో బురదలో దూకిన అర్జున తయారయ్యావు ముల్తానా మట్టి నాచురల్ థెరపీ కడుక్కొచ్చలేదే ఏం బాలేదు ఏదో ఫోటో నెగటివ్ లో ఉన్నారు ఏం అగతాలా నల్లగా ఉన్నా ఉన్నారు కష్టపడి తెల్లగా మారుస్తే బాగలేదు మీ దగ్గర నాకు నచ్చిందా నలిపోయినండి ఇదేదో తెచ్చిపెట్టుకున్నట్టు అమ్మయ్యా ప్రతిభా